ముందుగా సమ్మర్లో ఎక్కువగా ప్రెషర్ కుక్కర్తో వంట చేయడానికి ట్రై చేయండి. మామూలుగా ఓపెన్గా కుక్ చేస్తే దాని నుంచి వచ్చిన ఆవిరి బాగా ఎక్కువైపోయి వేడిగా ఉంటుంది కాబట్టి సాధ్యమైనంత వరకు అలా చేయడానికి ట్రై చేయండి. అవసరం ఉన్నప్పుడే ఎలక్ట్రిక్ బల్బ్స్ యూస్ చేస్తే మనం వేడిని తగ్గించవచ్చు. ముఖ్యంగా కిచెన్లో వెంటిలేషన్ బాగా ఉండేలా చూసుకోండి. కిటికీలు అవి తీసి పెట్టి ఉంచండి. ఒకవేళ కర్టెన్స్ వాడితే కనుక మీరు కాటన్ కర్టెన్స్ మాత్రమే వాడండి. అలాగే ఫ్యాన్స్ అవి ఉండేలాగా, వెంటిలేషన్ ఉండేలా చూసుకోండి. ఇప్పుడు సమ్మర్లో వంట త్వరగా అయిపోవడానికి టిప్స్ మొదలు పెడదాం. ఈరోజు సాయంత్రమే మనం రేపు ఏమేమి కూరలు వండాలో ఒక ప్లాన్ వేసుకోవాలి. ముందుగానే వాటికి సంబంధించిన సరుకులన్నీ తెచ్చి రెడీగా పెట్టుకోవాలి. ముఖ్యంగా కూరగాయలు కూరగాయలు అప్పటికప్పుడు మనకి రావు కాబట్టి ముందు రోజే సాయంత్రమే మనం రెడీ చేసుకోవాలి. అలాగే ముందు రోజు మార్నింగ్కి సరిపడా చట్నీలు కూడా ఈరోజు సాయంత్రం చేసుకుంటే, అంటే రేపటి చట్నీ గురించి ఈరోజు సాయంత్రం చేసుకుంటే మనకు మార్నింగ్ అంత హడావిడిగా ఉండదు. నేనైతే అల్లం, టొమాటో, కొత్తిమీర ఈ చట్నీలు ముందు రోజు సాయంత్రం చేస్తున్నాను. ఈ చట్నీ కోసం ముందుగా అల్లం బాగా చెక్కేసి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి పక్కన పెట్టుకోవాలి. తర్వాత ఎండుమిర్చి ఆయిల్ వేసి వేయించుకొని పక్కన పెట్టుకోవాలి. ఈ ముక్కల్ని కూడా బాగా వేయించిన తర్వాత చల్లార్చిన తర్వాత మిక్సీ జార్లో తీసుకొని పచ్చడి స్టార్ట్ చేయకముందే చింతపండు వేడి నీళ్ళలో నానబెట్టుకున్నాను. అది కూడా వేసేసి ఇలా మిక్సీ పట్టుకోవాలి. తగినంత ఉప్పు వేసి బెల్లం కూడా వేసి ఈ విధంగా మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. దీనిని తాలింపు పెట్టుకుంటే ఇంకా అల్లం చట్నీ రెడీ. తర్వాత నేను కొత్తిమీర టొమాటో పచ్చడి కూడా చేయబోతున్నాను. ఈ అల్లం పచ్చడి కనీసం వన్ వీక్ ఫ్రెష్గా ఉంటుందండి. కాబట్టి ఇది చేసి పెట్టుకుంటే మనకి పనులు త్వరగా అయిపోతాయి, అవసరానికి ఉపయోగపడుతుంది. ఇప్పుడు టొమాటో పచ్చడి, టొమాటో కొత్తిమీర పచ్చడి చేయబోతున్నాను. టొమాటో పీసెస్ కట్ చేసి ఈ విధంగా కొత్తిమీరని శుభ్రంగా కడిగి రెడీ చేసుకోవాలి. ముక్కలు కట్ చేసి పచ్చిమిర్చి వాడుతున్నానండి. కొంతమంది ఎండుమిర్చి కూడా వేసుకుంటారు, ఎలా అయినా బాగుంటుంది. వీటిని కొంచెం ఆయిల్లో మూడు కలిపేసి మగ్గపెట్టేసి కొంచెం మగ్గిన తర్వాత చింతపండు వేసి మరి కొంచెం సేపు మగ్గబెట్టి ఇలా మిక్సీ పట్టుకున్న తర్వాత పోపు దినుసులు తీసుకొని తాలింపు పెట్టేసుకుంటే ఈ పచ్చడి కూడా రెడీ అయిపోతుంది. ఒక మూడు రోజుల వరకు మనం చట్నీల గురించి ఆలోచించవలసిన అవసరం లేదు. ఈ రెండు చట్నీలు కూడా చక్కగా మూడు నాలుగు రోజులు నిల్వ ఉంటాయి. తగినంత ఉప్పు వేసేసాను. వీటిని రెండు జార్స్లో పెట్టేసుకొని స్టోర్ చేసుకుంటున్నాను. ఇవండి నేను సాయంత్రం చేసిన పనులు. చట్నీలు చేసుకున్నాను, కూరగాయలు ఏం కావాలో రెడీ చేసుకున్నాను. ఇక నైట్ మనం చేయవలసిన పనులు ఏంటి అంటే, ఈ వేసవకాలం పిల్లలకు పెరుగన్నం పెడితే చాలా మంచిది. దాని ప్రాసెస్ మీకు చూపిస్తాను. ఇది అందరికీ తెలిసిందే, కానీ తెలియని వాళ్ళు తెలుసుకుంటారు. మధ్యాహ్నం అన్నం మిగిలిందైనా పర్వాలేదు, మా వండినా పర్వాలేదు. అన్నం తీసుకొని గోరువెచ్చని పాలు అన్నం మునిగేలా వేసి కొంచెం పెరుగు వేసి బాగా కలిపి మూత పెట్టండి. ఇది ఆరోగ్యానికి చాలా మంచిది, ఎస్పెషల్లీ పిల్లలకి. ఏంటి అంటే సమ్మర్లో మనకి బ్రేక్ఫాస్ట్కి అటు ఇటు తడుముకోకుండా త్వరగా అయిపోయాయి అన్నమాట. అలాగే హెల్దీ కూడా. ఇదే ప్రాసెస్లో మీరు రాత్రి గంటన్నం వండేసుకొని ఆ గంటన్నంలో ఈ విధంగా పాలు తోడు పెట్టుకుంటే మార్నింగ్కి బాగుంటుంది.
కిచెన్లో పెద్దగా పని లేకుండా మరొక మంచి బ్రేక్ఫాస్ట్ ఐడియా ఏంటి అంటే గుడ్డు పాలు. గుడ్డు ఉట్టుగా తినను అంటే బ్రెడ్ ఆమ్లెట్ కూడా వేసి పెట్టచ్చు. ఇంకొక బెస్ట్ ఐడియా ఏంటి అంటే ఇన్స్టెంట్ పిండితో చేసిన దోశ అనమాట. మిల్లెట్స్ ఉంటాయి కదండి, జొన్నలు, రాగులు, కొర్రలు, ముడిబియ్యం ఇవన్నీ కూడా కలిపేయండి. మినప్పప్పు పొట్టుతో ఒక అర కేజీ కూడా వేసేయండి. నేనైతే అన్ని కేజీ కేజీ వేసి మినప్పప్పు ఒక అర కేజీ వేసాను. వీటిని శుభ్రపరిచిన తర్వాత మిల్లులో పిండి ఆడించుకోండి. ఈ విధంగా వస్తుంది. ఇది నైట్ నానబెట్టేసి మార్నింగ్ కొంచెం బొంబాయి రవ్వ కలిపి దోశ వేసుకుంటే చాలా టేస్టీగా ఉంటాయి. ఇప్పటి వరకు మీకు సమ్మర్లో మంచి బ్రేక్ఫాస్ట్ ఐడియాస్ అన్నీ చెప్పానన్నమాట. నేనైతే ముందు రోజు చట్నీలు రెడీగా పెట్టుకున్నాను కాబట్టి తర్వాత రోజు బ్రేక్ఫాస్ట్ చాలా ఫాస్ట్గా అయిపోయింది. మార్నింగ్ టిఫిన్ అవ్వగానే ఏమాత్రం ఆలస్యం చేయకుండా వంట మొదలు పెట్టేయండి. టిఫిన్ కంటే ముందు లంచ్ ప్రిపేర్ చేసేసినా పర్వాలేదు, ఎందుకంటే పది దాటిన తర్వాత కిచెన్లో ఉండడానికి మనకి చాలా చాలా వేడిగా అనిపిస్తుంది కాబట్టి ముందుగా వంట కంప్లీట్ చేసేసుకుంటే మంచిది. నేనైతే ముందు రోజు ఏమేమి కూరగాయలు కావాలో అన్నీ సెట్ చేసి పెట్టుకున్నాను కాబట్టి కొంచెం కూడా ఇబ్బంది అనిపించదు. బెండకాయ టొమాటో పులుసు పెట్టబోతున్నాను. ఈ ప్రాసెస్ మీ అందరికీ తెలుసు కాబట్టి నేను ఇంకా చెప్పడం లేదు. ఈ బెండకాయ పులుసు అయిపోయిన తర్వాత అన్నం కూడా అయిపోయింది కాబట్టి ఇంకా ఏదైనా రెసిపీ సైడ్ డిష్ లాగా చేసి ఇంకా లంచ్ ప్రిపేర్ చేసేసి మొత్తం కూడా టేబుల్ మీద పెట్టేస్తే ఒక పని అయిపోతుంది. వైట్ రైస్ ఈ రోజుల్లో చాలామంది తగ్గించేశారు, దాని బదులుగా చపాతీలు తింటున్నారు. అలాంటి అలాంటి వాళ్ళు కూడా రోటీస్ మెత్తగా ఎలా చేసుకోవాలో యూట్యూబ్లో చాలా వీడియోస్ ఉంటాయి కదండి, అలా మెత్తగా చేసుకొని ఒక బాక్స్లో పెట్టేసుకొని మనం లంచ్ ముందే ప్రిపేర్ చేసేసుకుంటే పని చాలా సులభంగా అయిపోతుంది. వంటింట్లో అవస్థలు పడవలసిన అవసరం లేదు. ఇక ఈ సమ్మర్లో పిల్లలకి హాలిడేస్ ఇచ్చిన తర్వాత స్నాక్స్ అనేసరికి ఇది ఒక పెద్ద సమస్యగా తయార తయారవుతుంది, ఎస్పెషల్లీ అమ్మలకి, మదర్స్కి. అయితే మనం వంటింట్లోకి వెళ్ళకుండానే కొన్ని రకాల స్నాక్స్, అది కూడా హెల్దీ స్నాక్స్ పిల్లలకి పెట్టచ్చు. అవి ఏంటి అంటే ఫ్రూట్స్ అన్నమాట. ఇవి ముందుగానే కట్ చేసుకొని చక్కగా బాక్సెస్లో పెట్టేసుకొని ఆ టైంకి పిల్లలకి అందిస్తే చక్కగా తినేస్తారు. మనం వంటింట్లోకి వెళ్ళి ఆయిల్ ఫుడ్ అది ఇది అని వేడిగా ఉన్న ప్రదేశంలో గంటల తరబడి ఏమీ స్పెండ్ చేయవసరం లేదు. ముందుగా ప్లాన్ చేసుకుంటే మంచి మంచి ఫ్రూట్స్ మనం తెప్పించుకొని రెడీ చేసుకొని పిల్లలకి మూడింటికి అవి కోసి పెట్టి మనం ఆ స్నాక్స్ టైంకి వాళ్ళకి అందిస్తే కనుక చాలా హ్యాపీగా ఫీల్ అవుతారండి. ఈ సమ్మర్లో మామిడి పళ్ళు, తాటి ముంజులు, నేను చూపించిన ఫ్రూట్స్ ఇవన్నిటితో మనం స్నాక్స్ కానిచ్చేద్దాం. ఇక నైట్ విషయానికి వస్తే ఈ రోజుల్లో చాలామంది త్వరగా భోజనం ముగించేస్తున్నారు కదా. పిల్లలైతే నాకు అన్నం వద్దు, వేరేది ఏదైనా చేసి పెట్టు అలా అంటూ ఉంటారు. వాళ్ళకి ఎక్కువ వెజిటేబుల్స్ వేసి ఉప్మా తయారు చేసి పెడితే చక్కగా ఇష్టంగా తినొచ్చు. ఏది ఏమైనా మనం త్వరగా అంటే ఈవినింగ్ టైంలోనే ఇదంతా రెడీ చేసి పెట్టేసుకున్నాం అనుకోండి, ఏడింటికి అలాగా ముగించేయచ్చు, పిల్లలు కూడా హ్యాపీగా తినేస్తారు. కాబట్టి ఉప్మాకి ఎక్కువ ప్రిఫరెన్స్ ఇవ్వండి. ఉప్మా నాకు ఇష్టం లేదు అనే పిల్లలు కూడా ఉంటారు, కానీ వెజిటేబుల్స్ అవి ఎక్కువ వేసి అట్రాక్టివ్గా చేస్తే అవి కూడా ఇష్టంగా తింటారు పిల్లలు. కిచిడి కూడా చాలా త్వరగా అయిపోతుంది కాబట్టి కిచిడి కానీ ఉప్మా కానీ నైట్ టైంలో పిల్లలకి పెడితే మనకి త్వరగా సమ్మర్లో పని ముగించేసుకోవచ్చు. మరి ఈ వీడియో మీద మీ అభిప్రాయాన్ని తప్పకుండా కమెంట్స్ రూపంలో షేర్ చేయండి. Thank you for watching.